అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా గ్రూప్లో ఆవిడ హైమవతి గారని వారి అమ్మాయి 16 ఫలాల నోము పట్టినారంటండి. అయితే ఆవిడ ఈరోజు మూడో వారం అంట. ముత్తైదువుగా నన్ను పిలిచారండి. 8:30 కల్లా వెళ్ళాను. అయితే ముత్తైదువు ఇచ్చేవాళ్ళు ఏమి తినకూడదు, పుచ్చుకునేవాళ్ళు కూడా ఏం తినకూడదు అన్నమాట. అందుకే పొద్దున్నే ఆవిడ చక్కగా లేచి పనులన్నీ చేసుకుని అమ్మవారికి పూజ చేసుకుని 8:15 కల్లా కంప్లీట్ చేసేసుకున్నారండి. నేను వెళ్ళేసరికి 8:30 అయిందనమాట. అంటే ఇచ్చేవాళ్ళు పుచ్చుకునేవాళ్ళు కూడా ఏమి ఆహారం తీసుకోకూడదు, టిఫిన్ కూడా చేయకూడదు. ఏముందిలేండి, ఉదయమే కదా, ఏం పర్వాలేదన్నమాట. ఉదయం పూటలో 8:30 అంటే పెద్ద ఆ తర్వాత తీసుకోవచ్చు. అట్లా నన్ను పిలిచారండి. నన్ను పిలిచి ఇట్లా చక్కగా పసుపు కుంకుమ గంధం అవన్నీ ఇచ్చి అమ్మవారి పూజ చేసుకున్నటువంటి బొట్టు అవన్నీ ఇచ్చి చక్కగా కూర్చోబెట్టి, ఏంటంటే ముత్తైదువుగా ఎవరినైతే పిలుస్తామో వాళ్ళ అమ్మవారి స్వరూపంగా భావిస్తారన్నమాట. అట్లా భావించి మనం ఇచ్చుకుంటే ఆ ఫలితం ఉంటుందండి. ఆవిడ కూడా అలాగే నాకు ఈ 16 ఫలాలు కూడా వాయనంగా ఇస్తున్నారన్నమాట. చక్కగా మేమిద్దరం వెళ్ళామండి. అందుకే మా వారిని కూడా వచ్చి ఆశీర్వదించమంటున్నారు.
ఇస్తినమ్మ వాయినం, ఇస్తినమ్మ వాయినం, ఇస్తినమ్మ వాయినం. ఈ వాయినం అందుకున్నది ఎవరమ్మా? ఈ వాయినం అందుకున్నది ఎవరమ్మా? ఈ వాయినం అందుకున్నది ఎవరమ్మా? కోరితనమ్మ వరం ఇస్తినమ్మ, కోరితనమ్మ వరం, కోరితనమ్మ వరం. నేను కవరిస్తాను, కానీ నాకు తగలకుండా.
ఇదిగండి, ఇలా నాకు చక్కగా వాయనం పెట్టి పండ్లు వాయనంగా ఇచ్చి మళ్ళీ చీర రవికెల బట్ట కూడా పెట్టారండి ఆవిడ. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. చాలా బాగా చేసుకుంది ఆవిడ. చక్కగా సింపుల్గా అన్నీ ఏ కొరత లేకుండా అమ్మవారికి చక్కగా పూజ చేసుకుంది. ఆ పూజ అది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. అయితే ఇంకా వాయనం ఇచ్చినాక అవి వాళ్ళు పట్టుకోకూడదంట, అందుకనే నన్నే సర్దుకోమంటే నేను కవర్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా తీసుకుని ఇంకా మా ఇంటికి వచ్చేసామండి. పొద్దున్నే ఆవిడ ఇట్లా చేసుకుంటున్నారు. అంతకుముందు కూడా 4 నోములు పెట్టారంటండి. 4 ఇంకొక 5వ నోముగా ఇది చేసుకుందామని ఆవిడ ఇలా చేసుకుంటున్నారంట. చాలా బాగుందండి.
అయితే 16 పళ్ళు వారానికి ఒక్కొక్క ముత్తైదువుకి ఇచ్చుకోవాలంట. అట్లాగే ఆవిడ చీర కూడా మీకు చూపిస్తానండి. లైట్ గ్రీన్ కలర్లో ఉన్నది. అది కొంచెం ఆలివ్ గ్రీన్ లాగా అనిపిస్తుంది. చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందండి, బాగుంది. ఆవిడ ఇట్లా ప్రతి వారం కూడా ఇలాగే చేసుకుంటారంట. ఆవిడ చక్కగా మంచిగా ఆవిడ ఎప్పుడు కూడా ఇలా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని వేడుకుంటున్నాను. ఎప్పుడు సుఖ సంతోషాలతో అందరూ కూడా ఇట్లా ఉండాలండి. ఎందుకంటే ఈ నోములు వ్రతాలు ఇవన్నీ ఎందుకంటేనండి, మన ఆ పూజ పేరు చెప్పి మన ఇల్లు శుభ్రం చేసుకుంటాం, మన వాతావరణము శుభ్రపడుతుంది, మన మనసు శుభ్రపడుతుంది. మనసు నలుగురితో కలుస్తూ చక్కగా కలివిడిగా ఉండటం ఇవన్నీ కూడా అలవాటు అవుతాయండి. ఇదేనండి ఆవిడ పెట్టిన చీర, బాగుంది కదండి. అయితే దాంతోపాటు నాకు మొన్న మే 4వ తారీఖు మేము అమ్మవారి గుడిలో కూడా భజన చేస్తాకి వెళ్తాం కదా, అక్కడ గుడి నిర్వహించే వాళ్ళు నీలయ్య గారు భవానీ గారు దంపతులు ఉన్నారు. వారు కూడా ఎంతో ప్రేమగా మాకు పెట్టాలని ఏముంటుందండి, వాళ్ళ అభిమానం అన్నమాట, అంతే కదా. వాళ్ళు కూడా చాలా మంచి చీర పెట్టారు. నాకు ఆ కలర్ కూడా చాలా బాగా నచ్చిందండి. వాళ్ళందరినీ కూడా అమ్మవారు చక్కగా చల్లగా ఆశీర్వదించి చక్కగా చూడాలని నేను కోరుకుంటున్నానండి. నాకు ఈ రెండు చీరలు కూడా చాలా బాగా నచ్చినాయి. ఎందుకంటేనండి, మనం ఎప్పుడైనా సరే ఒకళ్ళకి పెట్టేది
అది చీర అవ్వచ్చు లేదా ఇంకొకటి అవ్వచ్చు, ఏదైనా సరే వాళ్ళు వినియోగించుకునేటట్టుగా ఉండాలండి. అప్పుడే మనకి పెట్టిన ఫలితం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒకళ్ళకి మంచిదంటే నా ఉద్దేశం ఓకే రేట్లు పెట్టేయమని కాదు, మనమైతే కట్టుకుంటామా, మనమైతే తింటామా ఇదే అని ఆలోచించుకోవాలండి. వాళ్ళకి మనకి పెట్టాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళ అభిమానం అండి. ఈ విధంగా ఎప్పుడైనా సరే ఒకళ్ళకి పెట్టేటప్పుడు మంచిగా పెడితే భగవంతుడు అది 10 రెట్లు మనకి ఇస్తాడు, అందిస్తాడు. సర్వేజన.